జై శ్రీమన్నారాయణ.
ఎట్లాంటి ఆపద వచ్చినా సరే తండ్రిని ఏ రకంగా కొడుకులు చంపుకోరో ఆ రకంగానే అన్నదమ్ములంతా ప్రాణ సమానంగా ఒకరినొకరు ప్రేమించుకుంటూ ఎట్లాంటి పరిస్థితుల్లో కూడా ఒకరినొకరు చంపుకోరు, ఒకరినొకరు తిట్టుకోరు లక్ష్మణ. అట్లా ఉండాలి భ్రాతృప్రేమ అంటే. సరే లక్ష్మణ, నీ కోపం చూస్తూ ఉంటే నీకేమైనా రాజ్యం కావాలని అనిపిస్తుందేమో అని అనిపిస్తుంది నాకు. నీకు రాజ్యమే కావాలి అని అంటే ఇప్పుడు భరతుడు రాగానే నేను భరతుణ్ణి ఒక మాట అడుగుతా, రాజ్యం అస్మై ప్రదీయతాం, భరత లక్ష్మణుడికట రాజ్యాన్ని ఇచ్చేసే అంటాను. చూడు, నేను అనగానే వెంటనే మొత్తం రాజ్యాన్నంతటిని నీకు అప్పగిస్తాడు భరతుడు అని రామచంద్రుడి రకంగా మాట్లాడగానే లక్ష్మణుడు వెంటనే తలదించుకున్నాడు. ఇంత చెడుగా ఆలోచించినందుకు, ఇంత కఠినంగా మాట్లాడినందుకు లక్ష్మణుడు సిగ్గుతో తలదించుకున్నాడు. శ్రీరామచంద్రుడు మాట్లాడిన తర్వాత, రాముడి మాటలు అన్నీ విన్న తర్వాత లక్ష్మణుడు సిగ్గుతో తలదించుకున్నాడు. కానీ ఒక మాట అంటున్నాడు, రామా అన్నా, మరి ఇంత సైన్యం వస్తోంది అనంటే మన తండ్రి గారు దశరథుడే వస్తున్నాడేమో మనని చూడడానికి అని లక్ష్మణుడు అన్నాడు. ఆ తర్వాత రామచంద్రుడు లక్ష్మణుని చూసి, లక్ష్మణ, నిజమే, మన నాన్నగారు మనని వెనక్కి తీసుకువెళ్ళటం కోసం వస్తున్నాడేమో, లేదంటే కనీసము సీతనైనా తీసుకొని వెడదామని వస్తున్నాడేమో. లక్ష్మణ, చూసావా, మన గుర్రాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ గుర్రాలు వాయువేగముతో పరుగెత్తగలిగినటువంటి గుర్రాలు మనవి. సుందరమైనటువంటి శ్రేష్టమైనటువంటి గుర్రాలు ఎంత బాగా ప్రకాశిస్తున్నాయో చూసావా లక్ష్మణ. అదిగో అటువైపు కనిపిస్తోంది మన తండ్రి గారి ఏనుగు శత్రుంజయం ముందు నడుస్తోంది, చూసావా లక్ష్మణ. లక్ష్మణ, కానీ అందరూ పూజించేటటువంటి మన నాన్నగారి శ్వేతఛత్రం మాత్రము సైన్యములో ఎక్కడా కనిపించటం లేదు లక్ష్మణ. ఆ విషయంలో నాకెందుకో కొంచెం భయం కలుగుతోంది. లక్ష్మణ, ఇక నువ్వు క్రిందకి దిగిరా చెట్టు మీద నుంచి అని రాముడు అన్న తర్వాత లక్ష్మణుడు దిగివచ్చి ప్రాంజలి భూత్వా తస్థౌ రామస్య పార్శ్వతః.
రాముడి ప్రక్కనే అంజలి ఘటిస్తూ నిలబడ్డాడు లక్ష్మణుడు. ఇక భరతుడి సైన్యము రాముడి ఆశ్రమానికి దగ్గరగా వస్తోంది. భరతుడు అనుకున్నాడు, సీతారామ లక్ష్మణులు ఇక్కడే ఉంటారేమో, ఒకవేళ వారు ఇక్కడే ఉంటే వారు ఉండే చోటుకి ఏ విధమైనటువంటి బాధ కలగకూడదని సైన్యాన్నంతటిని కూడా కొంచెం దూరంలోనే నిలిపి చిత్రకూటము చుట్టూ నిలిపాడు తన సైన్యాన్ని భరతుడు. ఇక భరతుడు మాత్రము రాముడే రాజని, అట్లాంటి రాజైనటువంటి శ్రీరామచంద్రుడి దగ్గరికి దర్పము లేకుండా విధూయ దర్పం వినయముతో వెళ్ళాలి అని ప్రసాదనార్థం రఘునందనస్య, రఘునందనుడైనటువంటి శ్రీరామచంద్రుణ్ణి ప్రసన్నం చేసుకోవటం కోసం సైన్యాన్నంతటిని కూడా దూరంగా నిలిపాడు భరతుడు. తను మాత్రం పద్భ్యాం పాదవతాం వరహ, పాదచారి అయి వెళ్ళాలి అని అనుకుంటున్నాడు భరతుడు. ఇక భరతుడు అంటూ ఉన్నాడు శత్రుఘ్నుడితోని, తమ్ముడితోని, హో శత్రుఘ్న, నువ్వు మన బోయలతోని భటులతోని అడవిలో అంతా వెతకటం ప్రారంభం చెయ్యి. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.